హలో అండి, లాస్ట్ షాట్ కంటిన్యూషన్ ఈ వీడియో. సో ప్రయాగ్రాజ్లో మొత్తం దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకుని సీతామర్హి అనే ప్లేస్కి వచ్చాం మేము. సీతామర్హి అంటే సీతాదేవి తన అవతారాన్ని చాలించడానికి తన తల్లి భూదేవితో భూమిలోకి వెళ్ళిపోతుంది కదా, ఆ ప్లేస్ ఇదే సీతామర్హి అంటారు ఇక్కడ. సో ఇది వచ్చేసేసి బడోయి డిస్టిక్లో ఉంది. ఫస్ట్ శివాలయం ఉంటుంది. ఈ శివాలయం పక్కన చిన్న సీతాదేవి గుడి ఉంది. ఈ రెండు ఇట్లా కలిపి గుహాకారంలో కట్టారు. చాలా కొత్తగా అనిపించింది నాకైతే. ఇక్కడ సీతాదేవి అమ్మవారు ఇక్కడ దీపం పెట్టి మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందంట. తర్వాత మేము సీతాదేవి టెంపుల్కి వచ్చాము. సో ఈ టెంపుల్ 2 ఫ్లోర్స్లో ఉంటుంది, ground floor and first floor. So Sitadevi విగ్రహం చూసారా ఎంత అందంగా ఉందో. ఈ వెనకాల వర్క్ ఉంది కదా, మొత్తం చిన్న చిన్న అద్దాలతో చేశారు ఇదంతా. ఎంత బాగుందో అసలు, జస్ట్ చిన్న పీసెస్తో అద్దాలతోనే చేశారు ఈ వర్క్ మొత్తం. తర్వాత బయటకు వచ్చి చూస్తే మొత్తం చెరువు అంతా కలువ పూలు ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఇట్లా సీతాదేవి మనకి భూమిలో వెళ్ళిపోయిన పెయింటింగ్ ఇది. తర్వాత సాయంకాలం కదా, వీడియోస్ అండ్ ఫొటోస్ తీసాం ఇక్కడ. చాలా బాగుంది టెంపుల్ వాతావరణం. అక్కడ నుంచి హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఈ గుడి కూడా గుహ ఆకారంలో ఉంది. తర్వాత మేము వచ్చేసి వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళాము. ఇక్కడే సీతాదేవి లవకుశులకి జన్మనిస్తుంది. అలాగే శ్రీరాముల వారు తలపెట్టిన అశ్వమేధ యాగం గుర్రాన్ని లవకుశులు ఇక్కడే పట్టుకుంటారు. ఇక్కడ ప్రవహించే నది వచ్చేసి తాంసా నది, గంగా నదికి ఉపనది అంట ఇది. Thanks for watching, please subscribe.
ఈ బావి ఉంది కదా, వాల్మీకి మహర్షి ఆశ్రమంలో వాళ్ళు ఈ బావిలో నీళ్ళే వాడేవాళ్ళంట.